పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఆక్వా రైతులు కదం తొక్కారు. ఇక తమ డిమాండ్లను ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటిలోపు పరిష్కరించకపోతే ఆక్వా క్రాప్ హాలిడే ప్రకటించడంతో పాటు చలో అసెంబ్లీ చేపడతామంటూ అల్టిమేటం జారీ చేశారు. సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు జై భారత్ క్షీర రామ ఆక్వా రైతు సంఘం ఆధ్వర్యంలో టూకే ర్యాలీ నిర్వహించారు. ఏ తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు రైతులు.
ఏ సంస్థలైతే వాళ్ళ చేతుల్లో మీ మోసపోతున్నావో, దగా పడుతున్నావో, సబ్సిడీలతో అందించాలి అందించాలి.
సంవత్సరాల నుంచి కూడా ఆక్వా రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు. రాబోయే రోజుల్లో ఆక్వా చెరువులు చేసేందుకు కూడా ఏ రైతు ఇష్టపడే ప్రసక్తి లేదు. అందుచేత ఏదైతే ఇప్పుడున్న సమస్యల నుంచి మనం ఏదైతే ఈ సంక్షోభంతో ఎలా తట్టుకోవాలనే ఉద్దేశంతో అందరూ సూచనతో ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే ఈరోజు మనం ఉన్న పరిస్థితుల్లో క్రాప్ హాలిడే దిశగా వెళ్తేనే కానీ మనం కల్చర్ భవిష్యత్తులో ఎదగలేమని చెప్పేసి చాలామంది రైతులు క్రాప్ హాలిడే చేయమని చెప్పేసి మనం కొరడంతోనే ఈ నిర్ణయం ఇక్కడ ఇవాళ ఈ కార్యక్రమం చేసి పెట్టాం. కానీ చాలామంది రైతులు సూచనలు ఏం చేశారంటే ఏదైతే మనం ఇవాళ